Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి రూతు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా, బోయజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. బోయజు యొక్క పొలానికి రూతమ్మ వెళ్ళగానే జరిగిన కార్యం ఏంటంటే, ఆయన ఆమెకు సహాయం చేయడం. మా ఇక్కడే ఏరుకో, ఆ పొలానికి వెళ్ళొద్దు, ఈ పొలానికి వెళ్ళొద్దు, వాళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు, వీళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు అని చెప్తా ఉంటే, మా కుండలో నీళ్లు తాగని చెప్తా ఉంటే, ఆమె తల వంచి, రూతమ్మ తల వంచి, ఏమి తెలిసిందయ్యా నా గురించి, నన్ను నీ పొలములోనే ఉండమంటున్నావు, నీ పనివారి వద్దే ఉండమంటున్నావు, ఏమి తెలిసి నాకింత సహాయం చేస్తున్నావు అంటా ఉన్నాను. ఈ మాట అనగానే ఆయన సంతోషంగా ఆమెను దీవిస్తూ ఈ చక్కని మాట పలుకుతున్నాడు. నీ భర్త చనిపోయిన తర్వాత నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను అని అంటూ ఉన్నాడు. అందుకే ఈ మాట విని రూతమ్మ తల వంచుకొని దేవుణ్ణి స్తుతిస్తూ, అలాగే బోయజు కూడా నీ కటాక్షము నా మీద ఉన్నందుకై నీకు వందనాలయ్యా అని ఆమె చెప్తా ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం టైం ఏదైనా కావచ్చు ప్రియులారా, ఏ సంవత్సరమైనా కావచ్చు, ఏ నెలైనా కావచ్చు, కానీ మన కుటుంబాల్లో కూడా కుమార్తెలకు మంచి భర్తలను, కుమారులకు మంచి భార్యలను దేవుడు సిద్ధపరిచి, ఏ సంవత్సరము, ఏ నెలలో, ఏ టైంలో వివాహం జరగాలి, ఏ టైంలో జాబ్ రావాలి, ఏ టైంలో బిజినెస్ సక్సెస్ కావాలి అని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఒక టైం కేటాయించి ఉంటాడంట. అలాగే ఏ టైంలో నీ ఆరోగ్యం కుదుట పడాలో దేవుడు టైం కేటాయిస్తా అంట. అలాగే ఇలాంటి పరిస్థితులన్నిటి మధ్య సాతానుడు కూడా గెలుకుతూ ఉంటాడు, శోధిస్తూ ఉంటాడు, ఎవరో ఒకరి ద్వారా సమస్యలు సృష్టిస్తూ ఉంటాడు, పుల్లలు పెడుతూ ఉంటాడు. ఇవన్నీ కూడా సాతాను సంబంధమైనటువంటి క్రియలు. మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో దేవుడు ఘన కార్యములు చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవునికి తల వంచుట మన క్షమ కాదా చెప్పండి? డబ్బుకు, వెండికి, బంగారుకు, పేరు ప్రఖ్యాతులకు, అందచందాలకు, ఆస్తిపాస్తులకు వీటికి కాదు మనం తల వంచవలసింది. లేక పాప శాప సంబంధమైనటువంటి క్రియలకు తల వంచే వారముగా మనం ఉండకూడదు ప్రియులారా. మాటిచ్చి నెరవేర్చే వారము ఉండాలి. అప్పుడు దేవుని ఎదుట తల వంచి, దేవా నేను నమ్మిన వారందరూ నన్ను మోసం చేశారు, కానీ నువ్వు మోసం చేసే దేవుడు కాదయ్యా అని దేవుని కోసం నువ్వు నిలబడతావు. దేవుని మీద ఆశ పెట్టుకోవాలి మనం. అందుకే రూతమ్మ నయోమితో పాటు బెత్లెహేము వచ్చేటప్పుడు, బెత్లెహేముకి అర్థం ఏమని చెప్పాను? మోయాబు దేశానికి అర్థం ఏంటి? మోయాబు దేశము సాతాను సంబంధమైనది, బెత్లెహేము రొట్టెల ఇల్లు. రూతమ్మ ఏముందని నయోమి వెంట నేరుగా రావడానికి, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, మరణము తప్ప మరేది నిన్ను నన్ను ఎడబాయకుండునుగాక అని రూతమ్మ ఎందుకు చెప్పింది చెప్పండి? ఏమైనా ఒక భర్త ఉన్నాడా, పిల్లలు ఉన్నారా, ఇల్లు ఉందా, పొలం ఉందా, స్థలం ఉందా, ఇంకేమైనా ఉందా? ఏమి లేదా. వృద్ధురాలైనటువంటి నయోమి తప్ప రూతమ్మకి ఎవ్వరు లేరు. అయినా కూడా నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడ ఉంటా, మరణము తప్ప మరేది నిన్ను నన్ను ఎడబాయకుండునుగాక అంటా ఉంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి విశ్వాసముతో దేవుడు మనల్ని నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. రూతమ్మ వంటి విశ్వాసం. ఏమీ లేకపోయినా అన్ని ఉంటే ఒక రకం, ఏమీ లేకపోతే ఇంకొక రకం. ఇది దేవుని బిడ్డల యొక్క లక్షణం కాదు. ఎవరినైనా మీరు చూసుకోండి, దేవుని బిడ్డలు ఏమున్నా ఏమి లేకపోయినా అన్ని విషయాల్లో చక్కగా చూటిగా దేవునికి క్రమశిక్షణ కలిగి పరిపూర్ణ విశ్వాసముతో వారు ముందుకు వెళ్ళారు. వెనక్కి తిరిగి చూసే ప్రసక్తే లేదు ప్రియులారా. అందుకే రూతమ్మ అక్కడికి వెళితే, బెత్లెహేం వెళ్ళిన తర్వాత మా అత్త అయినటువంటి నయోమి నాకు ఇంకో భర్తను పెళ్లి చేసి చక్కగా నేను హ్యాపీగా ఉండేటట్టుగా దేవుడు కృప చూపిస్తాడు అని అనుకొని వచ్చిందామె. బెత్లెహేంకి వచ్చేటప్పుడు చెప్పండి, అలాంటి ఆలోచనతో వచ్చిందా? ఏమొద్దు, నయోమి ఒక్కటి ఉంటే చాలు, నయోమి నోటిలో ఉన్నటువంటి దేవుని యొక్క మాటలు ఉంటే చాలు, దేవుడు ఉంటే చాలు అనుకొని వచ్చింది. అంతే, గొప్ప ధనవంతునికి ఆమె భార్య అయిపోయింది ప్రియులారా.
దేవుని పట్ల విశ్వాసం ఉంచండి. మీ జీవితాల అద్భుతాల ఆశ్చర్య కార్యములు మీరు చూస్తారు. తారుమారు స్వభావం మీరు కలిగి ఉంటే దీవెన కోల్పోతారు. మన దేవుడు మన నోటికి మాట రాకముందే సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు మన జీవితాల్లో మేలు చేసే కొలది తల వంచి దేవునికి నమస్కారం చేసే గొప్ప కృపను దేవుడు మనకిస్తాడు. ఏదైనా దేవుని మీరు సనుక్కున్నారనుకోండి, గొనుక్కున్నారనుకోండి, దేవునికి తెలుస్తుందా లేదా? దైవ సేవకుల్నే గొనుక్కున్నారనుకోండి, లేకుంటే భక్తుల్నే గొనుక్కున్నారనుకోండి, లేక విశ్వాసుల మీదే సనుగుతున్నారనుకోండి, ఎవరినైనా అనుకోండి, దేవునికి తెలుస్తుందా లేదా? తెలుస్తుంది కదా. ఈ సనుగుళ్ళు గొనుగుళ్ళు అన్నీ కూడా దేవునికి తెలుస్తుంది. మీరు ఎంత యథార్థవంతులో లేకుంటే మీరు ఎంత వేషధారులు కూడా మనల్ని బట్టి ఎక్కడ కూడా ప్రాబ్లము రాకూడదు. మనల్ని బట్టి ఎక్కడ గొడవలు రాకూడదు. మనల్ని బట్టి ఎవరు సంతోషాన్ని కోల్పోకూడదు. అది దేవుని బిడ్డల లక్షణం. కార్యం సఫలం చేశాడు. రూతమ్మ కూడా ఎంత ఇష్టముతో మోయాబు దేశం నుండి బెత్లెహేముకు వచ్చిందో అంతే ఇష్టంతో దేవుడు రూతమ్మను ఆశీర్వదించి ఎవరి లెక్కలోకి తీసుకొచ్చాడు చెప్పండి? రూతమ్మను దీవించిన విధానం ఏంటంటే, లేయా వలెను రాహేలు వలెను దీవించబడునుగాక అని ఇరుగు పొరుగు వారు ఆమెను దీవించినట్టు రాయబడింది. రూతమ్మ ఎక్కడా, రాహేలు ఎక్కడా? యాకోబు భార్యలైనటువంటి లేయా రాహేలు ఎక్కడా? రూతమ్మ అన్యురాలు, మోయాబు దేశంలో ఉన్నది. దేవుడు అంటేనే తెలియదు, దేవుని పట్ల విశ్వాసం అంటే తెలియదు, ప్రేమ తెలియదు, ప్రార్థన తెలియదు, మందిరము తెలియదు, ఏమీ తెలియనటువంటి రూతమ్మను దేవుడు రాహేలు వంశావళిలోనికి, లేయా వంశావళిలోనికి, దీవించబడినటువంటి ఇశ్రాయేలుల లెక్కలోనికి దేవుడు ఆమెను తీసుకుని వచ్చాడు. ఈలాగున దేవునికి తల వంచిన ప్రతి వారిని కూడా శాపాన్ని పాపాన్ని కొట్టివేసి ఈలాగు ఆశీర్వాదపు లెక్కలోనికి దేవుడు తీసుకుని వస్తున్నాడు. కాబట్టి మనల్ని కూడా తల వంచే వారంగా ఉండాలి. అలాగూ తల వంచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. సమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.